రాజుగారి కుటుంబానికి నా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తా ఉన్నా. దురదృష్టం, జనన మరణం అన్నది సర్వసాధారణం. కానీ కొంతమందికి దేవుడు అమితంగా ప్రేమిస్తారో ఏమో తెలియదు గాని అతను మంచితనమో లేకపోతే అతి మంచిగా ఉండడం వల్ల ఆయన ఈర్ష్యపడ్డాడో గాని చాలా చిన్న వయసులోనే తమ్ముడు అబ్బాయిని తీసుకెళ్లడం కూడా జరిగింది. ఏదేమైనా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను, ఆ కుటుంబానికి ధైర్యం ఇవ్వాలని, ఆ లోకరక్షకుడు ఒక ఆశీస్సులు ఉండాలని, ఈ ఒక్క సమస్యని అధిగమించి ముందుకు సాగాలని ఆశిస్తూ ఉదయమే సోదరులు ప్రదీప్ సుకుమార్ గారితో కూడా మాట్లాడాను. వాళ్ళ పెద్ద బాబు కూడా మెడికల్ ఏజెన్సీ కాదు, ఇప్పుడు సాఫ్ట్వేర్ సైడ్ ఏదో నెట్వర్కింగ్ సైడ్ వెళ్తున్నారు కాబట్టి అదా లేకపోతే ఇంకే విధంగా చేయాలన్న దాని మీద కూడా చర్చిస్తున్నామని ఆయనకు ఆయనే ప్రదీప్ సుకుమార్ గారు పొద్దునొచ్చి చెప్పడం జరిగింది. అలాగే చెల్లికి కూడా హామీ ఇచ్చున్నాను. అది కూడా ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ఆ పాపకు కూడా కార్పొరేషన్ లో మంచి అవుట్ సోర్సింగ్ జాబ్ కూడా వేయించే బాధ్యత తీసుకుంటానని హామీ ఇచ్చాను. చేసే బాధ్యత కూడా తీసుకుంటాను. కుటుంబానికి అండగా నిలబెడతామన్నాం. తమ్ముడు ఏదైతే కోరుకున్నాడో చెల్లికి పెళ్లి చెయ్యాలని ఆ బాధ్యతలోని ఆ పాపకి నేను ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను. నేను అలాగే అన్నలు అలాగే ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యులు సమానం, వీళ్ళందరూ కూడా అందరూ దగ్గరుండి పెళ్లి చేసి ఆ అమ్మాయికి వాళ్ళ అన్న లేని లోటు తీర్చే కార్యక్రమం తీసుకుంటానని కూడా హామీ ఇస్తా ఉన్నాను అందరికీ.